హాయ్ ఫ్రెండ్స్, మేము టెంపుల్కి వెళ్తున్నామండి. సూర్యాపేట జిల్లా తిమ్మాపురం అనే గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము మేము. మా తొట్టి గ్యాంగ్ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నారో మీకు కూడా చూపిస్తానండి. ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇలా గుట్ట పైన ఉంటారండి స్వామివారు, చూడండి. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే సూర్య భగవాన్ టెంపుల్ ఉంటుందండి అక్కడ, అది కూడా చూపిస్తానండి.
మన తెలంగాణలోనే మొట్టమొదటి గుడి.
తెలంగాణలో మొట్టమొదటి వెలిసిన గుడి అండి సూర్య భగవాన్ టెంపుల్. చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు కూడా. అందరికీ అందరికీ హాయ్ చెప్పండి. విశ్వబాబు, హాయ్ చెప్పు.
హాయ్.
టెంపుల్ కాడికి వచ్చామండి మేము, ఆంజనేయ స్వామి టెంపుల్కి. చూడండి.
ముందు కాలు కడుక్కోరు అందరూ.
తిరిగింది మీరు. కాలు కాలుతున్నాయండి, కాలు కాలుతున్నాయి.
ఫ్రెండ్స్, మా అందరు కాలు కాలుతున్నాయి బా.
మొత్తం అడమయం కావాలి.
టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. కాకపోతే మేము టైం కానీ టైంలో వచ్చేవరకు టెంపుల్ మూసి ఉంది అండి, తాళం పెట్టారు. అయ్యగారు లేరండి, లాగేసి ఉన్నదండి టెంపుల్. టెంపుల్ మూసేశారండి, టైం అయిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలండి కోతి చేష్టలు చేస్తున్నారు చూడండి ఎండకు.
నీళ్ళు
ఆడిపోతే ప్రాజెక్ట్ కాడికి పోతాయి గేట్లు, 32 గేట్లు.